Hi, welcome to the my channel Jishnasri here. ఈరోజు vlog అయితే నేను చేసిన అన్ని వీడియోల కంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ vlog అనమాట. అంతే బాగుంటుంది కూడా. మేమైతే భద్రాచలం అయితే వెళ్తున్నాం అని రాముల వారి టెంపుల్కి అయితే కాదనమాట, గోగోవింద నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే temple ఎక్కడో కాదు, రాముల వారి గుడి వెనకే బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే.
రాముల వారి గుడికి వెళ్ళకుండా ఇప్పుడు ఆ గుడికి ఎందుకు వెళ్తున్నాం అని అనుకుంటున్నారా? ఆ గుడికి అయితే ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. అదేంటంటే మనమైతే ఏ కోరిక కోరుకున్నా కూడా ఒక వారంలో తీరిపోతుందని అయితే చెప్తున్నారు. పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుందని అయితే అక్కడ చెప్తున్నారు. సో మేము కూడా వెళ్ళి చూద్దామని చెప్పేసి ఒక నమ్మకంతో అయితే వెళ్తున్నాం అన్నమాట. ఈ temple హిస్టరీ కూడా ఉంది. సో అదేంటో నేను ఈ కంప్లీట్ vlog లో అయితే మీకు చెప్తాను, మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. చాలా బాగుంటుంది వీడియో అయితే. అండ్ temple కూడా చాలా బాగుంది అనమాట. పండుగ అయితే నిద్రకు వచ్చేసాడనమాట. చూడండి, నోట్లో ఏలేసి అయితే వేసుకుంటుంది. అసలు ఈ నోట్లో ఏలు అలవాటు మానిపించలేకపోతున్నానండి. ఏ మార్చినా కూడా నోట్లో వేలేసేసుకుంటుంది అనమాట. నేను నిద్రకు వచ్చి దాని వేషాలు చూడండి, అసలు అలాగే చేస్తుంది కుసేపటి దాకా పడుకునేదాకా ఏదో ఒకటి. భద్రాచలం అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. ఇది వచ్చేసి పేపర్ బోర్డ్ ఐటీసీకి సంబంధించింది. ఇప్పుడైతే గోదావరి బ్రిడ్జ్ ఎక్కేస్తున్నాం అనమాట. చూడండి, గోదావరి కూడా వాటర్ అయితే ఫుల్గా ఉందన్నమాట. మొన్నటి వరకు రైన్సే పడ్డాయి కదా, అందుకని చెప్పేసి ఫుల్గా ఉన్నాయి వాటర్ కూడా. చాలా బాగుంటుంది చూడటానికి కూడా.
రాములవారి గుడి temple పక్కనే ఒక స్ట్రీట్ ఉంటుంది అనమాట. మనం ఆ స్ట్రీట్లో నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి లాస్ట్లో అయితే ఈ temple అయితే ఉంటుందన్నమాట. అక్కడ మనకి బోర్డ్స్ కనిపిస్తాయండి, బోర్డ్స్ అన్నీ కనిపిస్తాయి వే ఆఫ్ it అని. అండ్ మనకి temple బ్యాక్ సైడే ఉంటుంది. మనకి ఆ స్ట్రీట్ కూడా కనిపిస్తుంది. ఒకవేళ మనం temple నుంచి రాములవారి temple నుంచి ఈ టెంపుల్కి వెళ్ళాలన్నా బ్యాక్ సైడ్ నుంచి అయితే ఈజీగా వచ్చేయచ్చు అనమాట. చూడండి, ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్కి అమావాస్య రోజు అయితే ఎక్కువ మంది వస్తారు. ఎందుకంటే అమావాస్య రోజు హోమాలు చేసి పిల్లలు లేని వాళ్ళకి హోమాలు చేసి వాళ్ళ చేతికి మాత్రమే ప్రసాదం అయితే ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కన స్ట్రీట్ కనిపిస్తుంది కదా, ఈ స్ట్రీట్ నుంచి వెళ్తేనేమో మనకి రాముల వారి గుడి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ఇక్కడ మనం గోదావరి ఘాట్ మీదకి స్నానాలు చేసే వాళ్ళు ఉంటే స్నానాలు చేసేసి కొంతమంది టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. కొంచెం ఇంకైతే మనం ఇది దాటేసుకొని వెళ్ళిపోవాలి. అండ్ మెయిన్ ఇక్కడ అమావాస్య రావడానికి కారణం అయితే ఇదేనండి, హోమాలు చేస్తారు కాబట్టి. ఆ హోమంలో కూర్చుంటే హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదం ఎవ్వరి చేతికి ఇవ్వరనమాట, వాళ్ళ చేతికి మాత్రమే ఇస్తారు, వాళ్ళు మాత్రమే తినాలి. ఎలా తినాలి ఏంటని కూడా వాళ్ళు మనకు కంప్లీట్గా చెప్తారనమాట. అండ్ మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఇక్కడ అయితే వారంలో తీరుతుందని అయితే చెప్తున్నారు. ఆ కోరిక కూడా న్యాయబద్ధంగా ఉండాలి. నాకు లక్షలు వచ్చేయాలి, కోట్లు వచ్చేయాలని కాకుండా మనకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, మనం కావాల్సింది ఏంటి అని ఒక న్యాయబద్ధంగానైతే ఉండాలి కోరిక. ఇదైతే temple అనమాట. వచ్చేసాము, ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. ఇప్పుడు మేమైతే temple లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. మీకు సో మీకు అన్నీ చూపిస్తానన్నమాట. చూడండి, మేమైతే ఇక్కడ భోజనం కూడా చేసాము, చాలా బాగుంది. ఇదైతే మనమంతా క్రాస్ చేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. సో వచ్చేసాం కదా, అవిగోండి అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, అవే ముడుపులు అనమాట. ఇక్కడ మాకు తెలియదు కదా, సో ప్రాసెస్ అయితే అడుగుతున్నాము ఏంటి ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ అయితే కూపన్ అయితే తీసుకోవాలని అయితే చెప్పారు. ఇదిగోండి temple view front side అయితే ఇలా ఉంది. చూడండి ఎంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారో ముడుపులు పట్టుకొని. మేమైతే నామాలు అయితే పెట్టించేసుకున్నాము. మా jishu గడికి చూడండి అస్సలు పెట్టించుకోలేదన్నమాట, ఎంత బలవంతంగా హెడ్ పట్టుకొని అయితే పెట్టించేసామన్నమాట. అక్కడ ముడుపులు తీసుకునే దగ్గర అడిగితే ఇక్కడ టోకెన్ తీసుకుంటే మనకైతే ముడుపు ఇస్తారని అయితే చెప్పారు. ముడుపు వచ్చేసి త్రీ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ అలా చేంజ్ పడుతుంది అనమాట ఒక్కొక్క ముడుపు వచ్చేసి. నేను మా మమ్మీ అయితే తీసుకున్నాము. సో మా హస్బెండ్ మా డాడీ కూడా బొట్టు అయితే పెట్టించేసుకుంటున్నారనమాట. ఇక మా మేమైతే ముడుపులు తీసుకుందామని అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే మనం ఏ కోరికకి ఏంటి అనేది చెప్తే దాన్ని బట్టి ఒక స్లిప్ ఇస్తారండి. ఆ స్లిప్ మీద ఒక శ్లోక మంత్రం అయితే ఉంటుంది, లైక్ శ్లోకం లాగా. ఆ శ్లోకం చదువుకుంటూ మనం గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలన్నమాట. మనకు ఉద్యమం కావాలా, ఉద్యోగం కావాలా, లేదంటే కోరుకున్న కోరిక తీరాలా, లేదంటే ఫ్యామిలీ ఏమైనా సమస్యలు ఉన్నాయా ఆర్థికంగా అలా అని చెప్పేసి. నా టోకెన్ అయితే ఇదనమాట.
నాకైతే ఓం హరి మరకట మరకట ఆయన మహాన్ అయితే వచ్చింది. చూపించాను కదా కూపన్, అది నాదనమాట. ఇప్పుడైతే ముడుపు తీసుకొని అయితే మేము దీని ఫ్రంటే ఒక temple అయితే ఉంటుంది, మేమైతే ఆ టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి మనం ఈ స్లిప్ చూపిస్తే మనకి అది కుందులు అయితే ఇస్తారనమాట, దీపం కుందులు. అవి తీసుకొని అక్కడ తులసి చెట్టు అయితే ఉంటుంది. అక్కడ తులసి చెట్టు దగ్గర ఒక సంకల్పం చెప్పుకొని వెలిగించాలన్నమాట. దాని ఫ్రంటే ఒక గుడి ఉంటుంది. అక్కడికి వెళ్తే మనకి పంతులు గారు సంకల్పం చెప్పి అయితే గోత్రనామాలు చెప్పి మన మనసులో కోరిక కోరుకోమని చెప్పి అయితే అర్చన చేపిస్తారు. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ ఈ టైం అక్కడే చెప్తారనమాట ఆ పంతులు గారు మనమైతే ఎన్ని ప్రదక్షిణలు చేయాలి ఏంటని. సో మేమైతే స్టార్ట్ చేసామన్నమాట తొమ్మిది ప్రదక్షిణలు. చూడండి ఎన్ని ముడుపులు ఉన్నాయో. మనం temple లోపల నుంచి అలా బ్యాక్ సైడ్ నుంచి temple బయట నుంచి తిరగాలండి. చాలా పెద్ద రౌండ్ అయితే తిరగాలి. తొమ్మిది ప్రదక్షిణలు మనకి. నా ప్రదక్షిణలు ఎలా ఉంటాయంటే అందరికీ తొమ్మిది ప్రదక్షిణలు ఉండవండి. మనం తీసుకునే దాన్ని బట్టి ఎన్ని ప్రదక్షిణలు చేయాలనేది కూడా వాళ్ళు మనకి చెప్తారు. చూడండి అన్ని గోవా మాతలు అనమాట. అక్కడ మనకి హోమాలు అయితే జరుగుతున్నాయి చూసారా. మేమైతే అమావాస్య రోజు వెళ్ళామండి, సండే. చూడండి ఇక్కడ హోమాలు అయితే జరుగుతున్నాయి, ఫుల్ రష్ ఉంటుంది. ఇదిగోండి హోమాలు. అక్కడ మనకైతే ఇలా మనం తొమ్మిది ప్రదక్షిణలు కూడా చక్కగా హ్యాపీగా దేవుని చూసుకుంటూ అయితే చేయొచ్చండి. తొమ్మిది ప్రదక్షిణలు. అండ్ చుట్టూ మనకి తిరిగేటప్పుడు ఒక ఆంజనేయ స్వామి temple కూడా కనిపిస్తుంది. ఇదిగోండి చూడండి, దేవుడు ఎంత క్లియర్గా కనిపిస్తాడో చూడండి. హోమాలు కూడా జరుగుతున్నాయి అక్కడ, దేవుడు ముందే చేస్తారనమాట హోమాలు. అండ్ నెక్స్ట్ ఇది గుడి బ్యాక్ సైడ్ నుంచి అండి. ఇలాగ కంప్లీట్గా మళ్ళీ మనం వెళ్ళి మళ్ళీ మనం ఫ్రంట్ సైడ్ నుంచి అయితే వస్తాము. ఇదైతే ఆంజనేయ స్వామి గుడి టెంపుల్లో మనం ఇలా ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే కనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా మంత్రం చదువుకుంటూ తిరగాలండి, అసలు ఇంకా ఏం ఆలోచన అయితే ఉండకూడదు. మా తొమ్మిది ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మేము సంకల్పం చెప్పుకొని అయితే ముడుపులు అయితే కట్టేసామన్నమాట. నేను మా మమ్మీ మేమైతే ఏదైతే కోరుకున్నామో అది అనుకుంటూ అయితే మేము ముడుపు అయితే కట్టాము. చూడాలి ఇంకా దేవుడికి వదిలే నమ్మకంతో అయితే ఉండాలన్నమాట. చూడండి ఎంతమంది కట్టారో, అసలు ఫుల్ రష్గా ఉంది temple, అంతే బాగుంది. ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఇంటికి కాదండి. అంటే ఇప్పుడు మనకు ఒక స్లిప్ ఇచ్చారు కదా, ఆ స్లిప్ తీసుకొని అక్కడికి వెళ్తే మనకి ఒక తీర్థం అయితే ఇస్తారు బాటిల్లో. అది మనం ఇంటికి తీసుకెళ్ళాలన్నమాట. ఇంటికి తీసుకెళ్ళి ఏం చేయాలనేది అయితే నేను ఇప్పుడు మీకు చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఫస్ట్ మనకు ఆ స్లిప్లో అయితే క్లియర్గా చదువుకోవాలి అసలు ఏముంది ఏంటని చెప్పేసి. మనం డైలీ ఇంటికి వెళ్ళిన తర్వాత forty days or forty one days మనకి ఉన్నది ఇంట్లో డైలీ పూజ చేసుకొని మనమైతే ఆ మంత్రం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవాలన్నమాట, forty one days. Okay. Ladies problems ఉంటాయి కదా, లైక్ పీరియడ్స్ వస్తే ఏంటంటే మనకి పీరియడ్స్ వచ్చిన next six days six days sixth day నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. No problem. అది హోమం చేసిన వాళ్ళైనా పర్లేదు, మామూలుగా మనం మంత్రం చదువుకున్న వాళ్ళైనా పర్లేదు అనమాట. సిక్స్త్ డే నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో మేము చూడండి బాటిలను ఒక మనం చేయి కట్టుకునేది ఒక థ్రెడ్ అయితే ఇస్తారనమాట. ఒక కూపన్కి two threads and one bottle అయితే ఇస్తారు. ఆ ఆ వాటర్ ఏం చేయాలంటే మనం డైలీ స్నానం చేసేటప్పుడు కొంచెం నీళ్ళల్లో వేసుకోవాలి. రెండు పూట్ల చే స్నానం చేసిన తర్వాత కొంచెం తీర్థంలాగా తీసుకొని మనం ఇంట్లో అయితే చల్లుకోవాలి. ఇప్పుడు temple నుంచి వెళ్ళిన వెంటనే కూడా మనం తీర్థంలా తీసుకొని ఇంట్లో అయితే చల్లుకోవాలండి, చాలా మంచిది. అండ్ దిష్టికి మనకి అక్కడ నరదిష్టికి కూడా మనకి కొబ్బరికాయలు అయితే ఉంటాయి, కావాలంటే తీసుకోవచ్చు. మేమైతే తీసుకున్నాం అనమాట. ఇది అండి టెంపుల్ది అయితే హిస్టరీ. చాలామంది అయితే నమ్మైతే వస్తున్నారు, అందుకని మేము వెళ్ళాము ఒక నమ్మకంతో. అండ్ ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నారనమాట. అది కూడా తినేసి ఇంక మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. భోజనం కూడా చాలా బాగుందన్నమాట. అసలు ఎంతమంది వచ్చినా సరే కడుపు నిండా పెడుతున్నారు, అంత బాగుంది. కిచిడి టమాటా టమాటా రైస్ లాగా కిచిడి అయితే చేసేసి దానికి మనకి ఆలు కుర్మా అయితే పెట్టారనమాట. నేను మా jishu ఇక్కడ కూర్చున్నాము, మా మమ్మీ తిన్న తర్వాత మేము తిందామని. సో ఇదండి ఫుడ్ అయితే చాలా బాగుంది. సో ఇదండి vlog. మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా వెళ్ళైతే ట్రై చేయండి అండి. అందరూ నమ్మి వస్తున్నారు, చాలామంది వస్తున్నారు, ఖచ్చితంగా జరుగుతాయని అయితే చెప్తున్నారు. పిల్లలు లేని వారైతే ఖచ్చితంగా వచ్చి ట్రై చేయండి. ఎన్నో ట్రై చేసి ఉంటారు కదా, ఇది కూడా ఒకసారి ట్రై చేస్తే తప్పేముంది, లేదు కదా. ఒక నమ్మకంతో వస్తే జరుగుతుందని నమ్మకంతో వస్తే ఏమో జరగచ్చేమో, చెప్పలేము కదా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. ఈ వీడియో మీకు ఎంతోమందికి ఒక ఇద్దరికి ముగ్గురికైనా యూజ్ అవుతుందేమో అని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. నేను కూడా ఈ వీడియో నేను ఇలా ఫోన్లో చూసే వెళ్ళానండి, యూట్యూబ్ ఛానల్లో చూసే. అన్ అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అయితే అసలు ఎంతోమంది జనాలు అయితే ఉన్నారు. చాలామందికి జరిగినైతే కూడా చెప్తున్నారు. మెయిన్ అమావాస్య రోజు వెళితే పిల్లలు లేని వారికి అయితే హోమం చేస్తారు.